రహదారి భద్రతా నియమాలపై పోలీసులు అవగాహన కల్పించారు. సంగం మండలం పెరమన వద్ద జాతీయ రహదారిపై సిఐ వేమారెడ్డి ఆధ్వర్యంలో వాహనాలను తనిఖీ చేశారు. వాహనదారులకు రోడ్డు నిబంధనలపై అవగాహన కల్పించారు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. పరిమితి వేగానికి మించి వాహనాలు నడపరాదని చెప్పారు. క్షేమంగా గమ్యానికి చేరడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ వాహనాలు నడపాలని సూచించారు. నియమాలకు విరుద్ధంగా వ్యవహరిస్తే కేసులు నమోదు చేస్తామని, లైసెన్సులు కూడా రద్దు చేసే అవకాశాలుంటాయని హెచ్చరించారు. కార్యక్రమంలో ఎస్ఐ రాజేష్, పలువురు కానిస్టేబుళ్లు ఆయన వెంట ఉన్నారు.
చేయాలి? మన బాడీకి మనకు తెలియకుండా ఏదో కొన్ని వస్తాయి, మీ అందరికి తెలిసిన ఏం వస్తాయి అని. వాటిని ఏం చేయాలి? ఆ అమ్మాయి క్యారియర్ డౌన్ ఏం సార్ రెండు కాలు తీసేశారు, మనిషి కొట్టిన తర్వాత చచ్చిపోతాడా? సమస్యలు వస్తాయి. ఎట్లా వస్తాయి అంటే మీరు ఆలోచించాలి. సరే, ఈ అమ్మాయి వాళ్ళ వాటి లేని వాళ్ళకి ఒక రకమైన మీరు చూసుకోండి. ఓకే, అందరూ వైట్ పేపర్ తీసుకుని సంఘం. ఈ మధ్య సంగం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ప్రమాదాలు ఎక్కువగా, రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. అందు గురించి అందుట్లో ఎక్కువగా కూడా ద్విచక్ర వాహనాలకు ఎక్కువ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అందు గురించి ప్రజలకి అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంతో పాటు మరియు వాళ్ళకి ఎంతో కొంత జరిమానా విధించడం జరుగుతూ ఉంది. సంగం పోలీస్ స్టేషన్ లిమిట్స్ వచ్చి బుచ్చి టోల్ ప్లాజా దగ్గర నుంచి కోలగట్ల దగ్గర వరకు ఉన్నది. సో ఈ మధ్యలో కంపల్సరీగా ఏ టూ వీలర్ తోలే వ్యక్తి అయినా సరే కంపల్సరీగా హెల్మెట్ పెట్టుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేయడం అయింది. ఒకవేళ హెల్మెట్ పెట్టుకోకపోతే వాళ్ళ మీద చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేయడం. అదేవిధంగా కారుల్లో వెళ్ళేటటువంటి వ్యక్తులు కూడా సీటు బెల్ట్ పెట్టుకోమని చెప్తా ఉన్నాము. రోడ్డు బాగుంది కదా అని చెప్పి అతివేగంగా తోలవద్దు. అట్లా తోలే మొన్న పెద్ద ప్రమాదం జరిగి దురదృష్టవశాత్తు 7 ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అందుకని అందరూ జాగ్రత్తగా డ్రైవ్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తాం.